పంట పొలాల్లోకి మురుగునీరు చేరుతుందని పిఠాపురం రైతులు తీవ్ర స్థాయిలో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత పాలకులు, అధికారుల నిర్లక్ష్యం కారణంగా డ్రైనేజీలు అస్తవ్యస్తంగా మారాయని పిఠాపురం పట్నం మోహన్ నగర్ కాలనీకి చెందిన ప్రజలు, రైతులు వాపోతున్నారు. పిఠాపురం మున్సిపాలిటీ పరిధిలో ఉన్న మోహన్ నగర్ కాలనీలో డ్రైనేజీలు, అవుట్లెట్లు లేకపోవడంతో మురుగునీరంతా పంట పొలాల్లోకి చేరుతుందని రైతులు వాపోయారు. దీనివలన పంట పండించేందుకు నానా అవస్థలు పడుతున్నామంటూ రైతులు గగ్గోలు పెడుతున్నారు. కాలనీలో ఉన్న ప్రధాన డ్రైనేజీపై ఇష్టానుసారంగా నిర్మాణాలు చేపట్టడంతో సిల్ట్ పేరుకుపోయి కాలనీలో నివాసం ఉండలేకపోతున్నామని రైతులు వాపోయారు. తమ ఎమ్మెల్యే అయిన పవన్ కళ్యాణ్ ఈ సమస్యను పట్టించుకుని పరిష్కరించాలని రైతులు, కాలనీ ప్రజలు వేడుకుంటున్నారు.
నుంచి ఇలా మామూలుగా ఎక్కడి నుంచి అండి సినిమా సెంటర్ నుంచి కూడా నీరు మామూలు పంతొమ్మిది చేరులోకి వచ్చేది సార్. ఈ నీరు చేంజ్ చేస్తున్నాం, చేంజ్ చేస్తున్నాం కానండి ఏం పాలు పట్టుకెళ్ళట్లేదు సార్. తిరిగి డబ్బులు మేము పట్టుకుపోదాం. ఈ మామూలుగా వీళ్ళకి ఇవ్వాల్సి వస్తుందండి రైతులకి, రూపాయి రావట్లేదు సార్. మీరు వచ్చి ఒక్కసారి కాలువ చూస్తే అండి మీరే చెప్పేస్తారు సార్. మేము మామూలు వ్యవసాయం అయితే చేయలేమండి. తాట కూడా మన దగ్గర పడిపోయిందండి. కాకి నుంచి కప్లింగ్ తీసుకొచ్చండి, కప్లింగ్తో లాగామండి. తాట రాలేదు సార్ రైతులకి. మరి ఈ పొలాల పరిష్కారం మీరే చెప్పాలి సార్.
రైతులు మా యొక్క వ్యవసాయ భూముల భూము భూములకు సంబంధించి ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి విన్నవించుకోవాలనే ఉద్దేశంతో ఇవ్వడం జరుగుతుంది. అయ్యా, పిఠాపురం టౌన్ నుంచి వచ్చిన మురికి నీరు పోవడానికి అవుట్లెట్ లేదండి. ఈ అవుట్లెట్ లేక ఈ మురికి నీరు అంతా కూడా మా పొలాల్లోకి వచ్చి పడిపోవడం వల్ల మా మా పంట పొలాలన్నీ దెబ్బతింటున్నాయి. ఈ మురికి నీరు వలన పనిచేయడానికి కూలీలు కొరత కూడా బాగా ఎక్కువగా ఉంది. మేము ఎవరైనా పనిలోకి రమ్మని చెప్తే ఈ రోజు వస్తా అంటాడు, రేపు రాడు. ఏ ఏరా బాబు నువ్వు ఎందుకు రాలేదురా బాబు అంటే మురికి నీళ్ళలో ఎవరు పని చేస్తాడండి అంటాడు. అది కాకుండా ఏదో ఒకలాగా పండిందాం అనేసి ఏదో కష్టపడి ఉడుపు ఉడుపు ఉడిసిన తర్వాత ఏం జరుగుతుందంటే గోదావరి కాలువ కిందన యాభై బస్తాలు పండుతాయి, మాకు ముప్పై బస్తాలకే సరిపెట్టుకుని పండించవలసింది. మాకు గత ఐదారు ఐదారు సంవత్సరాల నుంచి కూడా రెండు టర్మలు గవర్నమెంట్కి కూడా చాలాసార్లు మేము విన్నవించుకున్నాం. చాలాసార్లు కూడా కలెక్టరేట్లో కూడా స్పందన కార్యక్రమం స్పందనలో పెట్టాం. అయితే ఈ రోజు కూడా దీనికి పరిష్కార మార్గం చూపించలేదు. ఈ మురికి నీరు పో మార్గం కాలువ వెంబడి రోడ్డు రోడ్డు వెంబడి గోదావరి కాలువలో కలిపితే మురికి నీరు బయటికి వెళ్ళిపోద్ది. అక్కడి నుంచి ఉడంతు వేసుకుని అక్కడి నుంచి మళ్ళీ సముద్రంలోకి పెట్టి మార్గం కూడా ఉంది. కానీ అది అదేమి కూడా పట్టించుకోకుండా ఈ మురికి నీరు ఒక చోటకు వచ్చిన తర్వాత ఇంక అక్కడితోటి మున్సిపాలిటీ వారు నా పని అయిపోయింది, మా పని అయిపోయింది, మేము ఎక్కడ ఎక్కడికే మేము అందించేస్తాం, ఇక్కడి నుంచి మీ మీ పాటలు మీరే అనేసి అలా వదిలే వదిలేస్తున్నారు. ఎన్నిసార్లు ఎన్ని కమిషనర్లకి మేము మొరపెట్టుకుని చెప్పినా సరే ఆ రోజు అంటున్నారు, ఈ వర్షాకాలం సీజన్ వచ్చినప్పుడు ఈ కమిషనర్ గారు వీళ్ళందరూ వస్తారండి. వచ్చిన తర్వాత మొత్తం అన్నీ చూస్తారు, చూసి ఇలా చేద్దాం అలా చేద్దాం అని చెప్తారు. వర్షాకాల సీజన్ అయిపోయిన తర్వాత మళ్ళీ దీని గురించి పట్టించుకుంటలేదు. కానీ ప్రతి సంవత్సరం కూడా ఈ ఖరీఫ్ సీజన్ వచ్చే టైంకి ఖరీఫ్లో అందరికీ ముప్పై ఐదు బస్తాలు నలభై బస్తాలు పండితే మాకు ఇరవై బస్తాలు పండడం కూడా గగనంగా ఉంటుందండి. మేము పూర్తిగా దాల్వా మీదే ఆధారపడి ఉంటున్నామండి. దాల్వాలో ఏమన్నా పండితే మాకు మిగిలినట్టండి. మేము చాలా వరకు కూడా శిస్తులు చేసుకుని సొంత భూమి కొద్ది గొప్ప ఉందనుకోండి, ఉన్న భూమి కూడా శిస్తు చేసుకుని పండించే భూమి అండి. శిస్తు భూములు అయితే ఒక సంవత్సరం దీంట్లో శిస్తు వచ్చి పండించుకున్నవాడు ఎవరైనా ఉన్నారంటే మళ్ళీ రెండో సంవత్సరం ఆ మనిషి కనిపించడు. ఏట్రా బాబు అని అడిగితే ఎక్కడో శిస్తు చేసుకుంటే మాకు ఇరవై వేలు పాతిక వేలు మిగులుతుందండి, ఎక్కడ శిస్తు చేసుకుంటే మొత్తం డబ్బులు అన్నీ పోతాయనేసి ఎవడు కూడా రావట్లేదు. అదే కూలీలు కూడా బయట ఐదు వందల కూలికి వెళ్ళినోడు మమ్మల్ని వచ్చి ఆరు వందలు ఇస్తారా ఏడు వందలు ఇస్తారా అని డిమాండ్ చేస్తారు. అన్ని విధాలుగా కూడా మాకు.